హాయ్ అండి, ఈరోజు మా మచిలీపట్నం స్టైల్లో ఒక వెరైటీ కర్రీ చేయబోతుంది మా అమ్మ. ఈ కూరలు ఎలా కూడా చేసుకుంటారా అని చెప్పాను కదండి. ఈరోజు స్పెషల్గా కర్రీ చేస్తున్నాను చూడండి. ఏం కర్రీ చేస్తున్నాం ఈరోజు?
తోటకూర కాడలు పచ్చి రొయ్యలు.
తోటకూర కాళ్ళతో కర్రీ చేస్తుందంట, చూద్దాం.
ఇగో పచ్చి రొయ్యలు, ఇగో లేత లేత తోటకూర కాడలు. వీటిని కట్ చేసుకుందాం. ఉల్లిపాయ, ఒక ఉల్లిపాయ చాలు, ఎక్కువ వేసుకోక్కర్లా. నాలుగైదు పచ్చిమిరపకాయలు, ఇగో పచ్చి రొయ్యలు, ఆయిల్ పెట్టిన రొయ్యలు.
ఆయిల్ వేసిన రొయ్యలు, అల్లం పేస్ట్ ఏం అవసరం లేదా దీనికి?
అల్లం పేస్ట్ వద్దమ్మా, వీటికి బాగోదు. పొడి మసాలా ఒకటే జల్లుకోవాలి, అల్లం పేస్ట్ అక్కర్లా. ఉప్పు, కారం, గరం మసాలా, ఆయిల్. ఇప్పుడు తోటకూరకాయలు కట్ చేసుకుని పొయ్యి అంటించుకుందాం. కడాయి పెట్టుకుని ఇక ఆయిల్ పోసుకుందాము. కూర రెడీ చేసుకుందాం. ఉల్లిపాయలు వేసుకుందాం. నూనె కాగింది.
ఇప్పుడు ఉల్లిపాయలు ఫ్రై అయిపోయినాయి కదండి, రొయ్యలు వేసుకుందాం. ఆయిల్ వేసిన రొయ్యలు వేసుకుంటున్నాం. రొయ్యలు కొంచెం ఫ్రై అవ్వాలమ్మా.
రొయ్యలు ఫ్రై అయినాయి, ఎక్కువ అవ్వక్కల. ఎమ్మటే వేసుకోవచ్చు. కొంచెం నూనె మగ్గితే ఏగిపోయినాయిగా ఇవి కూడా.
ఇప్పుడు తోటకూర కాళ్ళు కూడా వేసేసుకుంటాను, ముక్కలు కట్ చేసుకున్నాయి.
దీంతో పాటు వేసుకుంటే రాళ్ళు ఉప్పు వేసుకున్నాం. వాటర్ వస్తుంది బాగా తోటకూర కాళ్ళు, తగినంత వేసుకున్నాం. మళ్ళీ కావాలంటే తర్వాత కొంచెం సాల్ట్
రొయ్యలు ఆయిల్ వేసేటప్పుడు కొద్దిగా ఉప్పు వేస్తాం కదండి, అందుకని ఉప్పు కొంచెం తక్కువగానే వేసుకోవాలి.
తక్కువ. ఆయన తోటకూర కాళ్ళు ఉప్పు ఎక్కువ పట్టదు. మూత పెట్టేద్దాం, కొంచెం వాటర్ వస్తాయి. కాసేపు మగ్గ పెట్టుకుందాం.
మూత పెట్టేసుకోవాలమ్మా.
మూత పెట్టేసుకుంటే నీరు వస్తుంది. ఉప్పు వేసాం కదా, నీరు వస్తుంది. చూద్దాం ఎలా ఉన్నాయో.
వాటర్ చక్కగా వచ్చేసింది.
తోటకూర ఎగిరిపోవాలి.
వాటర్ అంతా ఎగిరిపోవాలా,
కారం వేసుకుని ముక్క ఉడికితే కారం వేసుకుని అల్లం పేస్ట్ అయ్యి బాబు దీంట్లో అక్కర్లేదమ్మా.
ఇంకా వాటర్ పోయే అవసరం లేదమ్మా.
ఇప్పటికే ఇప్పుడు ముక్క ఉడికిపోయింది సగం.
లేత తోటకూర కాళ్ళు కదండి, చక్కగా మగ్గిపోయినాయి. వాటర్ ఏం అవసరం లేదు.
ఇంకా ఈ నీళ్ళు
చక్క రొయ్యల్లో నీళ్ళు వచ్చినాయి కదా, ఆ నీళ్ళంతా ఎగిరిపోయాక కారం వేసుకోవాలంట. ఇప్పుడు ఒకసారి మూత తీసి చూద్దామండి.
వాటర్ ఎగిరిపోయింది కదా, ఇప్పుడు కారం వేసేసుకోవాలా?
కారం వేస్తే ఉన్న నీళ్ళు కూడా ఎగిరిపోవాలి. గ్రేవీలా ఉండదు ఈ కూర, అలాగే రెండు కలిపి బాగుంటుంది. నీరున్నా బాగోదు అసలు.
అటు ఫ్రైగా కాకుండా ఇటు గ్రేవీలా కాకుండా ఉంటుందా?
గ్రేవీగా ఎక్కువ గ్రేవీ ఉండదు, బాగోదు అసలు. పొడి మసాలా వేసుకున్నాం కదా, ఎవరికి రుచి తగ్గట్టు వాళ్ళు వేసుకోవాలి. ఈ తోటకూరలో అట్లా ఎక్కువ కారాలు పట్టవు. కారం వేస్తే దగ్గరికి వచ్చేస్తుంది కూర.
ఉడికిపోయిందా ముక్క? లేత కాళ్ళగా త్వరగా ఉడికిపోయింది.
మగ్గిపోతాయి, వెంటనే మగ్గిపోతాయి. ఇలా దగ్గర పడిపోయింది. ఇదిగో మనం ఇంట్లో చేసుకున్నది పొడి మసాలా. అల్లం అది వేస్తే ఈ తోటకూర కాళ్ళకి టేస్ట్ బాగోదు. పొడి మసాలాని
లవంగాలు, దాల్చిన చెక్క పొడి జస్ట్ కొద్దిగా వేసుకున్నాము.
పొడి ఎక్కువ అక్కర్లా,
ఈ తోటకూర కాళ్ళ కొత్తిమీర కూడా వేసుకోవాలా అక్కర్లేదా?
జల్లుకోవచ్చు, ఏమవుతుంది. చూసావు ఇప్పుడు ఎంత కలర్ఫుల్గా ఉందో కూర, చక్కగా కలర్ కలర్గా ఉంది. బాగా మగ్గిపోయినాయి ముక్కలన్నీ మగ్గిపోయినాయి కదా.
ఇప్పుడు కొత్తిమీర వేసేసుకుందామండి.
కొంచెం అంతే అయిపోయింది మన రొయ్యలు తోటకూరకాయల కూర అయిపోయింది. ఇంకా సర్వ్ చేసుకోవచ్చు. చాలా రుచిగా ఉంటుంది. తోటకూరకాయలు పిల్లలకి పెద్దోళ్ళకి అందరికీ మంచిదే. షుగర్ పేషెంట్కి ఇంకా మంచిది. రొయ్యలు ఏముందిలే కానీ ఎక్కువ వేసుకోం కదా, ఇందులో పీచు ఉంటుంది కదా బాగా, ఆ పీచు షుగర్ వాళ్ళకి అందరికీ మోకాళ్ళ నొప్పుల వాళ్ళకి బాగా పనిచేస్తుంది. అయిపోయింది కూర. చెప్పు.
మన తోటకూర కాళ్ళు పచ్చిరొయ్యల కర్రీ రెడీ అయిపోయిందండి. మరి మీరు కూడా ట్రై చేయండి. మరిన్ని మా మచిలీపట్నం వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.